Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మన ఇంట్లో ఏదైనా పర్వదినాలప్పుడు కానీ లేదా స్పెషల్ అకేషన్ అప్పుడు కానీ మామిడి తోరణాలు కడుతూ ఉంటాం కదా. అలా కట్టేటప్పుడు వివిధ రకాలుగా కడుతూ ఉంటాము. ఇక్కడైతే నేను 4 రకాలుగా చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది. కొద్దిగా టైం స్పెండ్ చేసామంటే మనకు ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, అమ్మవారికి మామిడి తోరణాలంటే చాలా ఇష్టం అంటూ ఉంటారు. ఈ విధంగా చేసి చూడండి, మన ఇంటి అందమే పెరుగుతుంది. అది ఎలా చేయాలో చూద్దాము. ఇలా మామిడి ఆకులను తీసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. మనకు ఎన్ని ఆకులు అవసరమో అంటే మనము కట్టే తోరణాన్ని బట్టి, అది లెంగ్త్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మనము కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 టైప్స్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా ఆకులు తీసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ ఫోల్డ్ చేసుకొని అదేవిధంగా కాడను కూడా ఇలా ఫోల్డ్ చేసి, మామూలుగా మన దగ్గర చీపురు పుల్లలు ఉంటాయి కదా, ఇస్త్రాకులు కుడుతూ ఉంటాం కదా చీపురు పుల్లలతో, అవి దొరికితే వాటితో ఆ విధంగా కుట్టుకోవచ్చండి. మనకు అవైలబిలిటీ లేనప్పుడు స్టాబ్లర్తో పిన్ చేసుకోవచ్చు. నీట్గా అందంగా ఉంటుంది, మనకేమి ఆ పిన్ అనేది కనిపించదు, ఈజీగా చేసుకోవచ్చు. లేదు చీపురు పుల్లలు దొరికినాయంటే ఆ చీపురు పుల్లల్ని కుచ్చిపెడితే సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనము స్టాబ్లర్తో అక్కడ పిన్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ షేప్లో చేసుకొని మనము మన తోరణాలుగా ద్వారబంధాలకు అలంకరించామంటే, వచ్చేది శ్రావణ మాసము, ప్రతి శుక్రవారము మనకు చాలా చాలా మంచి రోజే కదా. శుక్రవారం లేకపోయినా ఏ రోజైనా మనకు అందుబాటులో ఉంటే ఇలా చేసుకొని అలంకరించుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా ఇంకొకటి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సేమ్ యాజ్ it is ఇప్పుడు చేసిన విధంగానే చేసుకుంటే సరిపోతుంది. మనము ఒక్కొక్క మోడలు 2 ఆకులు మాత్రమే చేస్తున్నాను నేను, ఎందుకంటే వీడియో లెంగ్తీ అవుతుంది అన్నీ చేశానంటే. ఇక్కడ నేను 4 రకాలు చూపిస్తానని చెప్పాను కదా, అందువల్ల మనకు తక్కువ టైంలోనే మీకు అన్నీ చూపించాలనే ఉద్దేశంతో నేను రెండు రెండు ఆకులు మాత్రము రెడీ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్లవర్ పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ మనము ఇలా పిన్ చేసేసామంటే అలాగే ఉంటుంది, మనకు పిన్ను కూడా కనిపించదు, నీట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత అందంగా తయారైపోయిందో. మనము థ్రెడ్ దాని లోపల నుంచి పంపించి మనకు కావాల్సిన విధంగా కట్టుకోవచ్చండి.
చాలా బాగుంది. ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక రకంగా కూడా నేను చూపిస్తాను. ఇంకా ఒక 3 టైప్స్ ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తము. ఈ విధంగా మనకు ఎన్ని అవసరమో అన్నీ చేసుకోవచ్చు. ఈ చామంతి ఫ్లవర్స్ అనే కాదండి, మీకు నచ్చిన ఫ్లవర్స్ ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర చామంతి పూలు ఉన్నాయి కాబట్టి ఇవి పెట్టేశాను. అదేవిధంగా ఈ విధంగా రెడీ చేసుకున్న దానికి మనము పసుపు కుంకుమతో అలంకరించుకొని కూడా మనము తోరణంలాగా రెడీ చేసుకోవచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. మీకు ఏది నచ్చితే, ఏ టైప్ నచ్చితే ఆ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలు రెండు రెండు ఆకులు మాత్రమే పెట్టి చూపిస్తాను. గమనించారు కదా, ఈ విధంగా వస్తుంది. మనకు ఇప్పుడు పిన్ చేసింది కూడా ఏమీ కనిపించదు, చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. పసుపు కుంకుమలు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులే కదా. ఈ విధంగా అలంకరించి మనము అమ్మవారిని ఆహ్వానించవచ్చండి ఈ శ్రావణ మాసంలో. మీకు ఏది నచ్చితే ఆ విధమైన తోరణాలతో అమ్మవారిని ఆహ్వానించండి. ఈ మామిడాకులు కూడా కొద్దిగా పొడవుగా ఉంటే ఈ షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా రెండో పద్ధతి అయితే చెప్పేశాను కదండి. ఈ విధంగా మనం పసుపు కుంకుమలతో అలంకరించడం కూడా చాలా చాలా మంచిది. అమ్మవారికి పసుపు కుంకుమలు కూడా చాలా ఇష్టం కదా. ఈ విధంగా అలంకరించుకొని మనము అమ్మవారిని ఆహ్వానించుకోవచ్చు. ఇంకొక పద్ధతి ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా ఆకుల్ని వెనక్కు ఫోల్డ్ చేసి ఈ విధంగా మనము పిన్ చేసుకుంటే సరిపోతుంది, లేదా చీపురు పుల్లలతో గుచ్చుకున్నా సరిపోతుంది. ఇది ఈజీ ప్రాసెస్, అందరికీ తెలిసిందే. దాన్ని కూడా మనము పసుపు కుంకాలతో అలంకరించుకొని మనము తోరణాలుగా కట్టుకోవచ్చు. మనకు ఎన్ని ఆకులు కావాలో అన్ని ఆకులను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నామంటే ఈ మధ్యలోంచి థ్రెడ్స్ పోనిచ్చి మనం అలంకరించుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఆకులన్నీ ఒకే సైజులో ఉండేటట్టు చూసుకుంటే ఈ ప్రాసెస్ ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకొక విధానంలో మీకు చూపిస్తాను. మిడిల్లో ఒక పొడవుగా ఉండే ఆకు పెట్టేసి ఈ వల్ల ఆ వల్ల చిన్న చిన్న ఆకులు పెట్టాలండి. అంటే దానికంటే చిన్న సైజులో ఉండే ఆకులు పెట్టుకుంటే మనకు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఈ మూడింటిని కలిపి అదేవిధంగా ఒక ఫ్లవర్ కూడా పెట్టి మనం పిన్ చేసుకుంటే సరిపోతుంది. ఒకే టైంలో ఒక పిన్నుతోనే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఆకుని మనము థ్రెడ్తో కట్టుకోవాలి. అంటే ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకొని మనము పూలు ఎలా అల్లుతామో ఆ విధంగా ముళ్ళు వేసుకుంటా పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక పద్ధతి చూపిస్తానండి.
ఈ విధంగా ఒక ఆకు తీసుకొని ఈ వల్ల ఒక ఆకు, ఆ వల్ల ఒక ఆకు పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పిన్ చేసుకోవాలి. పిన్ చేసుకొని పైన కాడకు మాత్రం మనము పూలల్ని అల్లుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మిడిల్లో ఫ్లవర్ పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు కుంకాలతో అలంకరించినా కూడా సరిపోతుంది. మీకు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతిలో అయితే ఇలా చేసుకోండి. నేను ఇక్కడ పువ్వు పెట్టి చూపిస్తున్నాను. ఒకేసారి ఫ్లవర్ పెట్టి కూడా పిన్ చేసుకుంటే ఉంటుంది. ఆ పైన కాడని మనము పూలల్ని అల్లితే సరిపోతుందండి. ఇది ఒక టైపు. మనం ఆలోచించామంటే మంచి మంచి ఐడియాస్ వస్తాయండి. అరే ఇంత ఈజీనా చేయడం అని మీరే అనుకుంటారు. ఇవన్నీ మనకు తెలిసినాటి కూడా అనుకోవచ్చు, కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ చిన్నపిల్లలకు కానీ ఇవి చాలా యూస్ఫుల్ అవుతాయి అనే ఉద్దేశంతో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చూశారు కదా, ఇక్కడ పసుపు కుంకుమ పెట్టాను, ఇంతకుముందు ఫ్లవర్ పెట్టాను. మీకు ఏది నచ్చితే అలా చేసుకోండి. ఇలా థ్రెడ్తో దూర్చేసి మనము రెడీ చేసుకుంటే సరిపోతుంది. థ్రెడ్ కూడా పసుపు కొద్దిగా రాసి ఆ తర్వాత మనము ద్వారబంధానికి అలంకరించుకున్నామంటే చూడడానికి అందంగా ఉంటుంది. అదేవిధంగా ఈ వర్షాకాలం కదా, ఈ పసుపు యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి పసుపులో. ఆరోగ్యకరము, ఆధ్యాత్మిక పరంగా కూడా పసుపు అనేది చాలా చాలా మంచిదండి. జస్ట్ నేను ఊరికే మీకు చూపించడానికనేసి ఇక్కడ చేస్తున్నాను. వీటికి ఎలా థ్రెడ్ కట్టాలి అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, దీనికి కూడా నేను ఒక ఫ్లవర్ పెట్టేసి ఆ తర్వాత ఇలా పూలు అల్లినట్టు అల్లేస్తున్నాను. ఈ ఫ్లవర్ పెట్టడం వల్ల అక్కడ ప్లెయిన్గా లేకుండా ఇంకొంచెం అందంగా చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది మన కళ్ళకి. ఇలా ప్లెయిన్గా ఉండే వాటిల్ని పైన ఫ్లవర్ పెట్టేసి ఇలా అల్లుకుండేసేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒకటి చామంతి పువ్వు పెడితే ఒకటి రోజా పువ్వు పెట్టండి, పక్క పక్కన కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా ఫోల్డ్ చేసిన ఆకుల్ని ఇలా లోపల నుంచి థ్రెడ్ పంపించి తీసేస్తే సరిపోతుంది. మీకు చూపించడానికి ఐడియా కోసం అనేసి నేను ఇలా తీసి చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి వెళ్తుంది, నాకు కొద్దిగా ఎంకరేజింగ్గా ఉంటుందండి. మీ అందరి సపోర్ట్తో ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ ఉన్నాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, మీ అందరి సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం అండి. నేను ఇప్పుడు 4-5 రకాలుగా మీకు ఇక్కడ చూపించాను కదా, మీకు నచ్చింది ఏది, మీరు ఇంట్లో ఏ విధంగా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న మామిడి ఆకులన్నింటినీ కూడా నేను ఇలా థ్రెడ్కు గుచ్చి చూపిస్తున్నాను. అన్నీ కలిపి థ్రెడ్కి వేశాను అన్ని మోడల్స్. మీకు నచ్చిన మోడల్తో మీరు మీ ఇంటిని అలంకరించుకొని ఎలా ఉందో నాకు కమెంట్ కూడా చేయండి. వీటిల్లో మీరు ఏది బాగా లైక్ చేశారు అనేది కూడా నాకు తెలపండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.